రాము, ఏమైంది?
ఏం లేదు, ఏం లేదు,
గోపి, లోపలికి వెళ్ళండి. రాము ప్లీజ్ చెప్పు, ఏం జరిగింది?
ఏం లేదు. ఆ గోరింటాకు, ఆ చిట్టి చేతులు, ఆ మాటలు వింటుంటే మా అమ్మ చెల్లెలు జ్ఞాపకానికి వచ్చారు.
గోరింటాకేమిటి?
ఏం లేదు, గోరింటాకంటే మా చెల్లెకి చాలా ఇష్టం. పెట్టుకోక పెట్టుకోక ఆ రోజు పెట్టుకుంది. ఆ రోజే చచ్చిపోయింది. ఆ గోరింటాకే మా చెల్లెని చంపేసింది. ఆ గోరింటాకే నన్ను ఇంట్లోంచి గెంటేసింది. ఆ గోరింటాకే ఎన్నో అనర్థాలకు దారితీసింది. అందుకే అందుకే గోరింటాకంటే నాకు చాలా భయం, నాకు చాలా భయం.
ఏంటి సార్ తొందరగా?
డైమండ్ నైన్ నెక్స్ట్ నువ్వేనే ఆడాలి.
ఏమే రిపోర్ట్స్ అన్నీ రాసావా?
అబ్బా, క్యాంప్ అయిపోయిన తర్వాత కూడా నీకు అదే గొడవేనా? ముందు ఈ చీటీల సంగతి చూడు.
ఏమిటి నువ్వు మరీ సుతారం గెలుస్తున్నావు? తొందరగా ఒలవే. చూడు నేను తొందరగా గెలిచేశాను.
హలో హీరో గారు, ఏంటి ఆలోచిస్తున్నారు?
ఏం లేదు,
అబద్ధం చెప్తున్నారు.
మనసెందుకో బాగోలేదు.
మనసు బాగోని వారికి, బాగున్న వారికి, బోర్ కొట్టే వారికి, కొట్టని వారికి best entertainment. Boys and girls, come on come on, రావాలి. రండి రండి.
ఏమిటమ్మా, ఏమిటా హడావిడి?
ఏం లేదు సార్, అబ్బాయిల తరఫున ఒకరు, అమ్మాయిల తరఫున ఒకరు పాట పాడాలి.
బ్రహ్మాండం. అమ్మాయిల తరపున నువ్వు, అబ్బాయిల తరపున ఇతను పాడతారు.
అలా కాదు సార్, ఇవి అబ్బాయిల చీట్లు, ఇవి అమ్మాయిల చీట్లు. పాడాలి అని ఎవరికి వస్తే వాళ్ళు పాడాలి.
అసలు పాట నువ్వు రాని వాడికి వస్తే?
ఇదేమన్నా సంగీత పోటీయా? ఎలా వస్తే అలా పాడేయటమే.
మరేం పర్వాలేదు, ఈ చుట్టుపక్కల పుల్లే ఉన్నాయి, గాడిదలేం లేవు, పాడేవచ్చు.
ఫస్ట్ మీ ఇద్దరు కమాన్ తీసుకోండి. పాస్ చేయండి.
ఏ నాకు రాలేదే. నీకు వచ్చిందా? నాకు రాలేదు.
నాకు రాలేదు.
మరి ఎవరికొచ్చింది?
అయితే ఇంకెవరికి వచ్చినట్టు?
ఇంకెవరు, మామూలే, హీరో హీరోయిన్. ఏ
Okay okay <laughs> very good combination.
okay,
బాబు, ఒక మంచి రొమాంటిక్ డ్యూయట్ పాడు.
I'm sorry sir.
No sorries, no worries. పాడాలంటే పాడాల్సిందే.
తప్పదు, లేకపోతే గొడవ చేస్తాం. Ready, come on. One two three four five six seven, come on.
ఒక్క క్షణం కూడా ఇంట్లో ఉండడానికి లేదు. వెళ్ళా.
సీమ నెత్తున్నదైతే ఒక్క నిమిషం ఉండదు. అదే నేనైతేనా ఎప్పుడూ వెళ్ళిపోయేదాన్ని.
పోతావా మెడబడి గంటమంటావా?
నేనేం తప్పు చేశానో చెప్తే వెళ్ళిపోతాను.
నువ్వు ఇంట్లో ఉంటే ఉండదు.
ఆ ఉండకపోవడానికి నేనేం చేశానని?
ఏమిటే ఏమిటంటే ఊరికే కబుర్లు చెప్తావు. మా వాళ్ళు వస్తే చాలు కళ్ళ నిప్పులు పోసుకుంటావు. ఆయన నేను కలిసి ఉంటే చాలు కూర్చుని ఓ ఏడుస్తావు. ఆయన నీకెంత నాకంతే. అక్కడ నీకు సొంతం అయిపోయినట్టు నాకు కానట్టు
అని నేనెప్పుడన్నాను?
ఈ కథలన్నీ అనవసరం. దానికి ఇష్టం లేదు, నువ్వు ఉండడానికి లేదు.
నేను ఇప్పుడు ఎక్కడికి పోను.
ఎక్కడికి అంటే నీకు ఊరందరూ చుట్టాలేగా, నువ్వంటే అందరూ ప్రేమ కార్చేవాలేగా. ఎల్లు, ఎవరు కొంపలైనా ఉండొచ్చు. ఎల్లు.
ఓ నోరు గేటుమండ. ఆడి కొంపలో ఈడి కొంపలో పడి ఉండాల్సిన కర్మ నా వదనికేం పట్టింది? దొంగన సైతి.
ఆ కర్మ నీకేనా బండనా సైతి?
మిమ్మల్ని ఇద్దరు మెడబెట్టి గంట.
ఇట్లాంటిది ఓతోనే పెట్టుకో నాతో పెట్టుకుని అంటే పళ్ళు పిఠాపురం సంతకెళ్ళిపోగలదు. ఏటంటావు?
పిఠాపురం సంతక ఎందుకు, శ్రీకాకుళం సంతకే తోలేద్దాం. నువ్వేటంతో?
నానేటంతను, నువ్వు ఏటంటే నేను అదే అంతను.
మిమ్మల్ని
చంపేసి దించవే చెయ్యి. ఇది చిన్నప్పటి నుంచి పిడకలు కొట్టిన చెయ్యి. దీంతో కొట్టానంటే ముఖం పిడకైపోగలదు. ఏటంతో?
నానేటంతను, పిడక మీద పిడక అయిపోతుంది.
అది అది నీకే కర్మ ఆడికాడు ఉండటానికి. రామని ఇంటికి పోదాం. ఏటంతో?
నానేటంతను, బంగారాలంటే కొడుకున్నాడు, నెత్తినట్టుకుని పూజించుకుంటాడు. ఈ కుక్కలతో నీకేటి పని?
నేను ఎక్కడికి రాను.
రాక ఎక్కడికి వెళ్తావు? నువ్వు ఇళ్ళలో ఉంటే ఏ అర్ధరాత్రి కూడా నిన్ను చంపేస్తారు. నిన్నెందుకు బయటికి గంటేస్తుందో తెలుసా? ఇల్లంతా దాన్ని నెత్తిన పెట్టుకుపోదామని. ఏటంటావు?
నానేటంతను, ఆడి కాలు చేతులు పడిపోయాక ఆడే నీకు ఆడికొస్తాడు. రామని ఇంటికి పోదాం, రా పోదాం. కాస్త ఓపిక పడితే రావుడు చదువు అయిపోద్ది, అప్పుడు ఆడికాడే ఉండిపోవచ్చు.
ఏమ్మా, మీ ఆయన తాగొచ్చి నిన్ను కొట్టి చంపబోయారట, నిజమేనా?
కాదు.
కాదా? అయితే ఆ దెబ్బలా తగిలింది?
గడప తగిలి పడిపోయాను.
నిజంగానేనా?
అవునండి.
కాదండి, అబద్ధం చెప్తుంది. వాళ్ళ ఆయన తాగొచ్చి కొట్టాడు.
మిస్టర్ చూడండి, మాకు కావలసింది ఆమె స్టేట్మెంట్ కానీ మీ స్టేట్మెంట్ కాదు. చూడమ్మా, ఈ కాగితం మీద సంతకం పెట్టు. Thank you doctor, వస్తాను.
మంచిది సార్.
చిచి, నీ మీద జాలి కలిసి తీసుకొచ్చినందుక మమ్మల్ని వెధవని చేశావు. చాలు చాలే, రండి. అనవసరంగా లేని పని గొడవ అంతా నెత్తిన పెట్టుకున్నా.
ఎందుకమ్మా అబద్ధం చెప్పావు?
ఏం చేయమంటారండి, నిజం చెప్తే పోలీసులు అన్ని పట్టుకు తన్ని జైల్లో పెడతారు. అప్పుడు నేనేగా ఏడవలసింది. చూస్తూ చూస్తూ కట్టుకున్న వాడిని జైలుకి ఎలా పంపించను?
పంపించొద్దు, అలాగే నెత్తిరెక్కించుకో. నీలాంటి ఆడవాళ్ళు ఉన్నారు గనుకనే ఆ మగవాళ్ళు అలాగే తయారవుతున్నారు. ఆడది మగవాడి బానిస కాదు, మగవాడి కాలి కింద చెప్పు కాదు. ఆడదానికి వ్యక్తిత్వం ఉండాలి. అంతేగాని నీలాంటి సీతలు సావిత్రులు ఉన్నంత వరకు మగవాళ్ళు మారరు. మీరిలా ఏడుస్తూ కూర్చోవాల్సిందే.
మనిషిలో ఎంత మంచితనం ఉందో అంత సంస్కారం ఉంది, ఎంత సంస్కారం ఉందో అంత ఆదర్శం ఉంది.
ఎంత ఆదర్శం ఉందో అన్ని విప్లవ భావాలున్నాయి. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ తరం స్త్రీకి స్వప్న ఒక ప్రతీక. హలో,
టీ
సారీ అండి, నాకు అలవాట్లేదు.
అలవాటు ఏంటి? ఇదైనా బ్రాందీయా విస్కీయా? టీ.
Very sorry,
పోనీ ఫిఫ్టీ ఫిఫ్టీ.
thanks. అదేమిటి నా బట్టలు ఊస్తున్నా?
ఏంటి హడావుడి?
ఏం లేదే, అర్జెంటుగా నాకు డెలివరీ వచ్చింది.
ఇదెన్నో డెలివరీ?
మూడోది.
మూడుకే ఇంత హైరాణ పడిపోతున్నావు. నేను ఆరు చేశాను తెలుసా?
నువ్వు చేస్తావు బాబు, నీకున్న ఓపిక నాకెక్కడిది. వస్తాను.
హలో,
హలో.
ఏమిటి పొద్దు నుంచి మీకు డెలివరీ కాలేదా?
లేదండి,
అమ్మా.
అదిగోండి రెడీ.
పొద్దున్నుంచి ఆ ఊ అంటాం తప్ప కందో. నాకేమో తలనొప్పిగా ఉంది. ఏమండి, నాకు చిన్న సాయం చేసి పెడతారా?
మీ డెలివరీ నన్ను చేసి పెట్టమంటారు, మరి నా డెలివరీ
అవునండి, మీరు చాలా చేశారుగా. ఈ రోజుకి ఇది చేస్తే మొత్తం ఏడవుతాయి.
మీకు మొత్తం ఏడేళ్ళలోగా నాకు డెలివరీ వస్తుంది. ఆల్ రైట్, నోట్స్ రాసి పెడతాను.
ఆ చెత్తనే. Thank you.
Okay, welcome.